మీ పేరు?
లాల్ సింగ్.
ఎవరు?
జయపురం.
జయపురం. ఇదివరకు ఎట్లుండే నీ తోట ఈ కొట్టక ముందు?
ఇదివరకు కొంచెం ఇది ఆకులు కూడా పండు ఆకుండే, ముడుతుండే. ఇది కొట్టినాక మంచిగా కవర్ అయింది.
వైరస్ పోయిందా?
వైరస్ దీంతో తగ్గినట్టే అనిపించింది నాకు కూడా.
ఇంకా ఏమొచ్చింది? కాతా పూత వచ్చిందా?
కాతా పూత కూడా మంచిగా ఆగింది.
ఆ.
ఇక దీన్ని కొట్టినాక మాత్రం మంచిగా ఉంది.
అంతేనా? ఒకసారి దగ్గర నేను ఇది కొట్టినాక ఈ డెలివర్ SR crop protection వాళ్ళు డెలివర్ కొట్టిర్రు మన ఫార్మరు. అయితే కాతా పూత ఇదివరకు అసలు ముడత, గజ్జి ముడతతో, ఇంకోటి ఏంటంటే వైరస్ బాగుండే తోటకి. ఈ కొట్టిన తర్వాత కాతా పూత మంచి సన్న ఎగురుతోటి మంచిగా వచ్చింది అన్నట్టు.
జై శ్రీరామ్.
ఈ తోటి ఫార్మర్ కూడా చూసిరు అన్నట్టు. ఇదివరకు ఆయన కూడా కొట్టి ఎట్లుందన్న? ఈ కొట్టినాక ఎట్లుంది ఆయన తోట?
మంచిగా ఉంది. అప్పుడు మంచిగా లేదు.
అప్పుడు మంచి లేదు, ఇప్పుడు మంచిగా ఉంది. ఈ కొట్టినాక డెలివరీ కొట్టిన తర్వాత ఇక ఫార్మర్ చెప్తున్నారు కదా, పక్క ఫార్మర్ ఆయన చేను కూడా మన ఫార్మర్ది.
ఇప్పుడు నీట్గా వచ్చింది.
ఇదివరకు కొడుతుండే మొత్తం కింది ముడుతుండే, బాగా కింది ముడుతుండే.
ఏం మొత్తం లేస్తుంది.
ఇప్పుడు కొట్టినాక కాతా పూత మంచిగా సన్న ఎగురుతోని పైకి ఇంకో స్టెప్ వచ్చింది అన్నట్టు తోట.
ఇంకో స్టెప్ వచ్చింది అంతే.
సన్న ఎగురుతోని మంచిగా వచ్చింది, సన్న ఎగురుతోని నల్లగా వచ్చింది కాపు. ఏ రైతు అయినా కొట్టుకోవచ్చు మనది SR crop protection వారి మందు. ఫార్మర్ పేరు లాల్ సింగ్, బక్కతండ. ఓకే మా రైట్.
अब ये लार रहा काफी मार दगले। तो मैं।